రెవెన్యూ దినోత్సవ వేడుకలు కర్నూలు నిర్వహించారు రెవెన్యూ ఉద్యోగుల సంఘం ఉద్యోగుల ర్యాలీ చేసి కలెక్టర్ ముందు ఉన్న అనంతరం సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాష ఆధ్వర్యంలో రెవెన్యూ దినోత్సవ కార్యక్రమం నిర్వహించి రెవెన్యూ శాఖలో ఉత్తమ సేవలు అందించిన వారిని సన్మానించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో రెవెన్యూ ఉద్యోగుల పాత్ర ఎంతో కీలకమైందన్నారు సమస్యల కోసం వచ్చే వారితో మర్యాదగా మాట్లాడుతూ వారి సమస్యలు పరిష్కరించాలని కోరారు టెక్నాలజీ పరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని ఇక్కడ ఉండే విధానాలు ఇతర రాష్ట్రాల్లో అందుబాటులో లేవన్నారు రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ జిల్లా అధ్యకుడు నాగరాజు మాట్లాడుతూ రెవెన్యూ దినోత్సవ వేడుకలు నిర్వహించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యోగులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు

సపోర్ట్ లేకపోతే జరగదు ఇన్ని రిఫార్మ్స్ మనం రెండు డిపార్ట్మెంట్ లో తీయగలిగాం అదర్ స్టేట్ లో కానీ లేవండి అదర్ స్టేట్ లో ఎప్పుడు కానీ లేదు ఆధార్ సీటింగ్ ల్యాండ్ రికార్డ్స్ లేదు ఈ క్రాప్ అనేటువంటి ఆప్షన్ లేదు ఏ స్టేట్కి వెళ్తే దట్ స్టగ్లే మనం చూసిన తర్వాత చేయడానికి స్టగ్లేకున్నారు చాలా చోట్ల ఈ క్రాప్ ఇప్పటికీ చాలా చోట్ల లేదు మనం స్టార్ట్ చేసుకుని ఎప్పుడో టెన్ ఇయర్ ఆయన స్టార్ట్ చేసాం సో ఆల్ దీస్ థింగ్స్ ఈ రెండు డిపార్ట్మెంట్ లో మనం చేయగలిగాం సో ఐ ఆన్ ఆల్ దీసెస్ ఎవరైతే దీనికి ఇన్వాల్వ్ అయి ఉన్నారో సో ఇప్పుడు వచ్చిన కొత్త విఆర్ఎస్ ఎవరైతే ఉన్నారో దే ఆర్ వెరీ మచ్ ఇంటికేటెడ్ పీపుల్ ఉన్నారు ఈజీగా వాళ్ళందరూ కూడా ఏమైనా యాప్స్ కానీ వాళ్ళని చేయడం ఈజీగా వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు సో ఈ సర్టిఫికేట్స్ దాదాపు సర్టిఫికేట్స్ ఇష్యూ ఇంత ముందు సంవత్సరాలు లాగా ఇప్పుడు లేవు పబ్లిక్ సంబంధించి కన్సర్న్ ఉన్న డిపార్ట్మెంట్ సో ఆల్ ఒక యూ ఒక్క ఒక్క ఒక్కటి ఒక మీరు ఎంత బిజీగా ఉన్నా ఎంత మీరు మీ వర్క్ ఎంత ఉన్నా స్ప్రెస్ లో ఉన్నా కూడా ఒక్కడ గుర్తుపెట్టుకోండి మీ దగ్గరకు వచ్చిన పబ్లిక్ ని మీరు కొలైతే మాట్లాడండి లైక్ యువర్ ఫ్యామిలీ మెంబర్ మీ ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుందో చెప్పాలి చెప్పడానికి అర్థం ఏంటంటే మీకు యాప్స్ రూల్స్ జివోలు ఇవి మీరు పర్ఫెక్ట్ గా ఉంటే అప్పుడు నాకు మీరు చెప్పగలరు అదర్వైజ్ ఏమవుతుందంటే యూ డెఫినెట్లీ ట్రై టు ఎస్కేప్ ఇది నాకు తెలియదు అలా రాదు ఈరోజు ఇంత గొప్పగా రెవెన్యూ డేని జరుపుకోవడానికి కారణం మన రాష్ట్ర నాయకులు బొప్పరాజు వెంకటేశ్వర గారు ముందుండి ఈ గో ఈ రెవెన్యూ డేకి సంబంధించిన జీవోని అలాగే బడ్జెట్ను కూడా తీసుకురావడానికి ఎంతో కృషి చేసినందుకు అటు మా రాష్ట్ర నాయకులు బొప్పరాజు వెంకటేశ్వర గారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఏపీఆర్ఎస్ఏ కర్నూలు జిల్లా పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా కావడానికి కారణమైన మన జిల్లా కలెక్టర్ గారికి అలాగే జాయింట్ కలెక్టర్ గారికి జిల్లా రెవెన్యూ అధికారికి మా రెవెన్యూ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ రెవెన్యూ డే యొక్క గొప్పదనాన్ని ఈరోజు మేము అందరి మా రెవెన్యూ కుటుంబ సభ్యులతో జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు మేము రెవెన్యూ అసోసియేషన్ తరపున మన రెవెన్యూ ఉద్యోగులచే రక్తదాన కార్యక్రమానికి కూడా ఈరోజు రెవెన్యూ భవన్ నందు దాదాపు యాభై మంది రక్తదాతలు ఎవరి కుటుంబ సభ్యుల్లో ఒకరై వాళ్ళు అటు ప్రజల శ్రేయస్సు కోసమే కాకుండా ప్రజల ఆరోగ్య నిమిషం కూడా మేము మా వంతుగా కృషి చేస్తున్నామని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం